పూర్వ వాటర్ ఫాల్స్ వెళ్ళేసి వచ్చిన తర్వాత మాకు చాలా ఆకలేసింది. సరే అని చెప్పి బయటకు వచ్చి చూస్తే ఈ శనగలు కనిపించినాయి. అది కూడా మొలకలతో ఉన్న శనగలు. అయితే ఈ శనగలతో ఏం చేస్తారు అనేసి అనుకుంటే దీంట్లో చాట్ మసాలా, ఉప్పు, కారం, ఆయిల్, సాస్, కీరా, టొమాటో, ఆనియన్ ఇవన్నీ వేసి బాగా కలిపేసిండు. అబ్బబ్బబ్బా, వీళ్ళు చేసే విధానం చూస్తే ఇంకేంది, హ్యాపీగా కడుపు నిండా తినేయొచ్చు అని అనుకున్నాం. అయితే మీ సైడ్ దీన్ని ఏమంటారు? శనగలతో నిన్న సలాడ్ అంటారా, ఏమంటారు? ఏందక్క ఇది కూడా తెలియకుండా ఉన్నావు నువ్వు అని అంటారా ఏంటో? నిజంగా నోటి వరకు వస్తుంది కానీ బయటికి రాదు. దీన్నే మతిమరుపు అని కూడా అంటారు.
बहुत अच्छा है, बहुत टेस्टी टेस्टी।
అయితే టేస్ట్ ఎట్లుందంటే మా వాళ్ళకి కొంతమందికి నచ్చింది, హెల్దీ ఫుడ్ తినే వాళ్ళకి నచ్చుతుంది, హెల్దీ ఫుడ్ తినని వాళ్ళకి నచ్చదు. నిజానికి టేస్ట్ అయితే బాగానే ఉంది, 50-50. మహారాష్ట్రలో మార్నింగ్ టిఫిన్ ఏంటో తెలుసా? మేము తిరిగిన ఏరియా గురించి మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ, పూరి, దోశ ఇట్లాంటివి కాకుండా కచోరీ, సమోసా, పావ్ బాజీ, వడాపావ్, వడ.
पैसा लिए ले कितना हुआ भैया? 60.
బాబో, ఇట్లాంటి ఆయిలీ ఫుడ్ ఎట్లా అరుగుతుందో ఏమో.